హలో అండి, welcome to my channel Shivani Yadav blogs. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను టాప్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఇది వీడియోలో లైనింగ్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా 1 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి హ్యాండ్స్కి వచ్చే విధంగా మొత్తం పెట్టుకోకుండా ఇలా మిలిగే విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆది డ్రెస్ ఉంటుంది కదండి, ఆది డ్రెస్ని టూ ఫోల్డింగ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా షోల్డర్స్ నుంచి arm hole, arm down, hip loose, అదేవిధంగా హిప్ లూజ్కి కొంచెం కిందికి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా ఎక్స్ట్రా డ్రా చేయమన్నారు, దానికంటే కొంచెం లూజ్ చేయమన్నారు. అందుకే మళ్ళీ 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత మనకి హిప్ లూజ్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఏంటంటే వన్ ఇంచే ఉండాలండి. ఓన్లీ 1 ఇంచే పెట్టుకోవాలి. అలా అయితేనే మనకి అవి కట్స్ అనేవి చాలా నీట్గా వస్తున్నాయి. అలా అయితేనే నీట్గా వస్తాయి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకొని ఇలా విధంగా చూసుకోవాలి. ఒకసారి నేను చెక్ చేసుకున్నాను. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత 7.8 రావాలండి. ఆ విధంగా వచ్చింది. వచ్చిన తర్వాత అసలు ఏదో తేడా అని వచ్చింది. ఎంత అని చూసేసరికి 7 పాయింట్ ఎక్కువ వచ్చిందండి. మళ్ళీ డ్రా చేసుకొని ఈ విధంగా మనకి 8 రావాలి, ఓన్లీ 8 రావాలి. 8 రావాలంటే ఏంటి తేడా ఎక్కడ పోయిందని మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పెడితే మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందండి. అంటే ఇప్పుడు మనకు 6 వచ్చింది. లెంత్ అనేది 6 తీసుకోవాలి. ఆర్మ్ హోల్ వచ్చేసి మనకు 8 ఉండాలి. 8 ఇప్పుడు వచ్చింది. కరెక్ట్ చూసుకున్న తర్వాత 8 వచ్చింది. అలా కన్ఫ్యూజ్ కాకండి నా అలాగా. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకు షోల్డర్స్, మనం షోల్డర్స్ అవి షోల్డర్స్ ఏ విధంగా అయితే ఆది బ్లౌజ్లో ఆది డ్రెస్లో ఆది డ్రెస్లో ఉంటాయో అదే విధంగా షోల్డర్స్ పెట్టుకోవాలి. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా ఆది డ్రెస్ ఎంత ఉందో అంతా నేను డ్రా చేసుకున్నానండి. Back part and front part ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవడం. ఈ విధంగా షోల్డర్స్ నెక్ నుంచి షోల్డర్స్, షోల్డర్స్ నుంచి ఆర్మ్ హోల్ ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారు మెయిన్ క్లాత్ నుంచి. ఇలా లైనింగ్ క్లాత్ కొంచెం మనం తగ్గించుకోవాలి కాబట్టి 2 ఇంచెస్ మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ కొంచెం తగ్గాలండి. ఈ విధంగా కట్ చేసుకొని నిదానంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ లూజ్ దగ్గర మనకు టక్స్ ఇవ్వాలి. అప్పుడు అలా అయితేనే బాగుంటుంది. ఓన్లీ షోల్డర్స్ దగ్గర కూడా టక్స్ ఇవ్వాలండి. ఏంటంటే మనకి క్లారిటీగా కనిపిస్తుందని నేను అలా ఇచ్చుకుంటాను. మీకు నచ్చితే చేయొచ్చు, లేదంటే లేదు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం మెయిన్ క్లాత్ కొంచెం మనము ఎట్లా అంటే హ్యాండ్స్ కట్ చేసుకోలే కాబట్టి హ్యాండ్స్కి మెలిగేటట్టు మనకి ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకే పట్టే విధంగానే మనము మెయిన్ క్లాత్ని ఈ విధంగా సర్దుకుంటూ ఇన్నిసార్లు సర్దుకుంటూ ఒకసారికి రెండుసార్లు చూసుకోవాలి మస్ట్. మనకి ఫ్లవర్స్ ఎటువైపు వస్తాయి ఏంటి అవన్నీ క్లారిటీగా చూసుకోవాలండి వీడియోలోనే. ఎక్కడైనా ముడతలు ఉన్నాయా, క్లారిటీగా వస్తుందా, ఎక్కడైనా హెచ్చు తగ్గులు వస్తున్నాయా లేదా అనేది చూసుకోవాలి కన్ఫామ్గా. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్కువలో విధంగా వీడియోలో చూపించిన విధంగా మనకి హ్యాండ్స్ మిలిగే విధంగా ఇలా క్లాత్ని పెట్టుకోవాలండి. ఇంకో వీడియోలో చూపించిన విధంగా నేను చూడండి ఈ విధంగా ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ 3 ఇంచెస్ లెంత్లో ఎక్కువ ఉండాలండి. ఇప్పుడు ఇంత మిలిగింది కదండి క్లాత్ని, ఈ మిలిగిన క్లాత్లో మనం ఫుల్ హ్యాండ్స్ లెంత్ ఈ విధంగా లెంత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. మనం ఎంతైతే ఆది డ్రెస్లో హ్యాండ్స్ ఎంత లూజ్ అవుతుందో అంత లూజ్ పెట్టుకున్న తర్వాత ఆమ్ లూజ్ కూడా సేమ్ అదే అండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఆమ్ లూజ్ అయినా ప్లస్ లెంత్ అయినా మనం లైనింగ్ క్లాత్లో ఎంత పడుతుందో అంతే చూసుకొని ఈ విధంగా ఏ హ్యాండ్ లెంత్ అనేది డ్రా చేసుకోవాలి. ఎంత 8 వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మన మంచి కోసం చెక్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. వాళ్ళు రోజు ఒక్కొక్కసారి తేడా వస్తుంది మన క్లాత్లో, మనం పెట్టిన క్లాత్లో తేడా వస్తుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్. అలా చెక్ చేసుకున్న తర్వాత మనకు ఒక సైడ్ అనేది హ్యాండ్కి కట్స్ పడతాయి, అంటే టాకాలు పడతాయి, ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది. అందుకే ఆ క్లాత్ని సమానంగా సర్దుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫస్టే లైనింగ్ క్లాత్ కట్ చేయలేనంటే క్లాత్ లేదు, లైనింగ్ క్లాత్ సరిపోలేదండి. అందుకే ఈ విధంగా పెట్టి మెయిన్ క్లాత్ కట్ చేసినాక మెయిన్ క్లాత్ నుంచి ఇలా సగం సగం ఉన్న క్లాత్స్ని పెట్టేసి మంచిగా హ్యాండ్లాగా కట్ చేసిన తర్వాత మనకి ఏంటంటే ఈడ ఎక్స్ట్రాలు పడతాయి, చాలా పడుతుంది లెంత్ వచ్చేసి చాలా ఎక్స్ట్రాలు పడతాయి. ఈ విధంగా లెంత్లో ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు చూసుకొని కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను అండి. ఇక మళ్ళీ కటింగ్ లేకుండా ఉండే విధంగా పెట్టుకున్నాను. పెట్టుకొని హ్యాండ్స్ అలా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం ముడేసుకున్నాను. ముడేసుకొని కవర్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి మనకి ఓన్లీ నేను డ్రా చేసి చూపించా కదా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కట్ చేయాలి, నెక్ని ఏ విధంగా కట్ చేయాలి. హాఫ్ ఇంచు లోపలికి ఇలా నెక్ నుంచి షోల్డర్ లోపలికి వెళ్ళే విధంగా పెట్టుకొని మెయిన్ క్లాత్ మీద మెయిన్ వైపు లైనింగ్ క్లాత్ని ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగా ఒక పాదాన్ని మెల్లగా లేపుతూ వీడియోలో చూపించిన విధంగా లేపుతూ నిదానంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మా వాడు వచ్చి పక్కన డిస్టర్బ్ చేస్తుండు, అయినా కానీ కుట్టాలి కదా, మనకు అర్జెంట్ ఉందని ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేశానండి. ఇడ్లీ పాత్ర తెచ్చి పక్కన పెడుతుండది. ఇలా మనకి టక్స్ ఇవ్వాలి, టక్స్ ఖచ్చితంగా ఇవ్వాలండి. టక్స్ ఇవ్వకపోతే ఉన్న షేప్ అనేది కరెక్ట్గా రాదు, వేరేలా అనిపిస్తుంది. షేప్ అనేది చేంజ్ అయిపోతుంది దాంట్లో. ఈ విధంగా నిదానంగా మనం లైనింగ్ క్లాత్ని చూసుకుంటూ మెల్లిమెల్లిగా ఒక టాకా వేసుకోవాలి, కుట్టుకోవాలి గట్టిగా ఉండేటట్టు. ఈ విధంగా కుట్టుకోవడం ద్వారా మనకి మంచి షేప్ అనేది కనిపిస్తుంది వీడియోలో చూపించిన విధంగా. పాదం లేపుతూ సమానంగా సర్దుకుంటూ ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఒకసారి చూసుకోవాలి. ఇలా నేను పెట్టుకొని చూస్తున్నాను చూడండి, చాలా బాగుంది ఇది అనేది షేప్ అనేది. ఇలా కుట్టుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి హెచ్చు తగ్గులు రాకుండా చూసుకోవాలి. మెయిన్ క్లాత్ కానీ లైనింగ్ క్లాత్ కానీ మనం కుట్టేటప్పుడు ఖచ్చితంగా ముడతలు పోతుంది, ముడతలు పోకుండా చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది అలా ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా లైనింగ్ క్లాతే కదా అటాచ్ చేస్తున్నాం కదా అని అటాచ్ చేయొద్దు. మీరు నిదానంగా చూసుకుంటూ అటాచ్ చేసుకోవాలి. మెయిన్ అదే బిగినర్స్ అయితే ఇప్పుడే అయిపోవాలి, ఫాస్ట్గా అయిపోవాలి అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేద్దామని చూస్తారు. అలా కాదు, నిదానంగా సమానంగా అనుకుంటూ ఏడన్నా ముడతలు ఉన్నాయా లేదా అన్నీ చూసుకుంటూ నిదానంగా కుట్టుకుంటూ రావాలి. వీడియోలో చూస్తున్నా కదా, ఇలా సమానంగా అనుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క సమానంగా వచ్చిందా లేదా అని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటున్నాను నేను. ఆ విధంగా చెక్ చేసుకొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రాలు ఉన్నవి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయింది. బ్యాక్
పార్ట్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూస్తున్నాను. ఇది వచ్చేసి మనకి మామూలు నెక్కే అండి. ఈ రౌండ్ నెక్ వెనకాల ఈ విధంగా మెయిన్ క్లాత్ మెయిన్ వైపు లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఈ విధంగా లైనింగ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. లోపల వైపు ఈ విధంగా ఒక స్టిచ్ చేసుకోవాలి ఈజీగా. వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ ఈ విధంగా కుట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇవి కొంచెము 2 ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. కింద లైనింగ్ క్లాత్ని ఈ విధంగా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి నిదానంగా సర్దుకుంటూ కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇంకో వైపు కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత సర్దుకుంటూ ఈ విధంగా కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఎక్స్ట్రాలను కట్ చేసుకోవాలి. నెక్ నుంచి షోల్డర్స్ అండ్ కింద కూడా మొత్తము ఎక్స్ట్రాలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు front part back part cut చేసాం కదా, ఇవి నెక్లో జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ ఈ విధంగా కొంచెము లోపలికి పెట్టుకుంటూ భుజాలు జారకుండా డౌన్ ఇచ్చుకుంటూ ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఒకసారి చూస్తాను. హ్యాండ్స్ ఏ విధంగా హ్యాండ్స్కి పోట్లీ బటన్స్ పెట్టమని చెప్పారు. అయితే నేను 2 2 ఇంచెస్ లెంత్లో తీసుకున్నాను. అలాగే మనకి శారీలో వచ్చినది ఉంటుంది కదా, శారీలో వచ్చే ఇట్లా కవర్ ఉంటుంది కదా, అది ఒకటి స్పాంజీ లాగా, ఆ కవర్ని తీసుకొని నేను సేమ్ 1.5 1.5 ఇంచ్ లెంత్లో కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఎన్ని కావాలా అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. హ్యాండ్ కింది వైపును జాయిన్ చేస్తాను. ఈ విధంగా క్లాత్ మెయిన్ క్లాత్ వచ్చేసి 2 ఇంచెస్ 2 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని దాంట్లో మంచిగా 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. స్పాంజ్లా క్లాత్, ఆ క్లాత్ ఫోల్డింగ్ చేసుకున్నాక ఒక థ్రెడ్ తీసుకొని ఈ విధంగా సుట్టేసుకున్న తర్వాత మొత్తం ఎక్స్ట్రాలని కట్ చేసుకోవాలి ఈజీగా. వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మా చిన్నోడు వచ్చేసి ఆగమాగం చేస్తుండు, నేను కట్ చేస్తాను మమ్మీ అంటుండు. చూడండి ఎలా ఎక్కిండో పైకి మిషన్ ఎక్కి కూర్చుండు. ఈ విధంగా మొత్తం నేను చాలా పడతాయి ఇవన్నీ పట్టినవి హ్యాండ్ కింద లెంత్లో వచ్చేసి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మొత్తము అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని హ్యాండ్స్కి ఇప్పుడు నేను 1 1 ఇంచెస్లో 1 1 ఇంచ్ లెంత్లో నేను 1 1 ఇంచ్ పెట్టేసుకొని ఈ విధంగా ఒక్కొక్కటి నేను 2 పాదంతోనే ఈ విధంగా పెట్టుకొని కుట్టుకుంటున్నానండి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి నిదానంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇది కుట్టిన తర్వాత ఇది వచ్చేసి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా ఒక స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది లుక్ అనేది. దీని తర్వాత కిందంగా లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేస్తాను, అది కూడా చూపిస్తాను వీడియోలో. నిదానంగా ఎలా అయితే నేను రెండు పాదం ఒక పాదం కాకుండా రెండు పాదంతో ఉన్నవి తీసుకున్నాను కదా, అందుకే ఈ విధంగా నిదానంగా కుడుతున్నాను. ఒక పాదం లేకున్నా అవసరం లేదు, మనము రెండు పాదంలతో కూడా కుట్టుకోవచ్చు. ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వచ్చేసి లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకుందాం. కొంచెం మలుచుకొని విధంగా వీడియోలో చూపించిన విధంగా మొత్తం జాయిన్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా నేను అదే విధంగా కుడుతున్నానండి. ఈ విధంగా కుట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రాని కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సేమ్ మనం ఇంత ముందుకు ఎలా అయితే హ్యాండ్ని కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా పాదాన్ని లేపుతూ నిదానంగా కుట్టుకోవాలి. ఇగో వీడియోలో చూపించిన విధంగా కొంచెం మలుచుకొని ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. నేను ఎందుకంటే ఫస్టే అలా చేయొచ్చు కానీ ఈ స్ట్రాంగ్గా ఉంటాయి, ఊడిపోకుండా ఉంటాయి అని నేను ఈ విధంగా పెట్టాను. అన్నీ సమానంగా కట్టుకోవాలండి అవి.
పోట్లీ బటన్స్ అనేవి అన్ని సమానంగా కట్టుకొని మంచిగా పక్కకు పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ని కూడా మొత్తము ఇదే విధంగా కుట్టుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకొని మొత్తం జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ మొత్తం ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత మనము లైనింగ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది, అది చూసుకొని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత మనము బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి అటాచ్ చేసేసుకోవాలి. నిదానంగా పాదం జరుపుకుంటూ ముడతలు రాకుండా ఈ విధంగా కుట్టేసుకోవాలండి. కుట్టేసుకున్న తర్వాత ఒకసారి చూసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత ఏ విధంగా ముడతలు ఏమన్నా వచ్చినాయా రాలేదా అనేది చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత అదేవిధంగా మనకి ముడతలు అనేది రావద్దు. హ్యాండ్ పెట్టినాక పట్టుకునే విధానంలో ఉంటుంది. అది సమానంగా మనము షోల్డర్ లెంత్ మనం ఎక్కడైతే ఇస్తామో నేను పట్టుకున్నా కదా, అదే విధంగా అక్కడి నుంచి నిదానంగా పట్టుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఆర్మ్ హోల్ ఎంత ఉందో చూసుకున్న తర్వాత సేమ్ మనం ఆది డ్రెస్ ఇక్కడ పెట్టేసుకొని ఆది డ్రెస్లో ఎంత ఉందో అంత కొలతలతో డ్రా చేసుకోవాలి. ఈ విధంగా నేను డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకున్న తర్వాత ఈ విధంగా దాన్ని బట్టి మనము నడుము లూజ్ కూడా సేమ్ హిప్ లూజ్ దగ్గరికి ఒక టక్ ఈ విధంగా జరుపుకుంటూ, థ్రెడ్ కనిపిస్తలేదు, సేమ్ కలర్ కదా అందుకనే కనిపిస్తలేదండి. ఈ విధంగా బ్లూ ఇప్పుడు మనం కుట్టుకున్నాం కదా, ఆ కుట్టు మీదకే రావాలి. ఇప్పుడు నేను ఎక్స్ట్రా వేసుకునే 3 కుట్లు ఉంటాయి కదా, అవి ఇలా మనం ఫస్ట్ వేసుకున్న కుట్టు మీద దగ్గరికే రావాలండి. అలా అయితేనే మనకి హిప్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది హిప్ లూజ్ అనేది మంచి షేప్లో ఉంటుంది, లేదంటే బాగా రాదు. ఈ విధంగా సేమ్ ఇంకో హ్యాండ్ని కూడా అదే విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని షోల్డర్స్, హ్యాండ్స్ ఏ విధంగా ఉన్నాయో మొత్తము చూసుకున్న తర్వాత నేను సమానంగా చెక్ చేసుకోవాలి.
అదే మ్యాజిక్.
ఈ లూజు మనం ఇక్కడ సైడ్ అక్కడ left side right side correct వేస్తున్నామా లేదా, ఎంత లెంత్ వచ్చింది అది చూసుకొని కరెక్ట్గా ఈక్వల్ చూసుకున్న తర్వాత
అదే మ్యాజిక్.
ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని సేమ్ అదే విధంగా మనం ఎంత ముందుకు ఎలా అయితే హ్యాండ్ తీసుకొచ్చామో సేమ్ అదే విధంగా ఒక కుట్టు పైకే తీసుకురావాలండి నడుము దగ్గరికి, హిప్ లూజ్ దగ్గరికి. ఈ విధంగా కొంచెం రబ్ చేయాలి. రబ్ చేసిన తర్వాత కుట్టేసుకోవాలి.
అయిపోయిన తర్వాత కంప్లీట్ అయింది. ఇప్పుడు మనకి ఈ లూజు కొంచెము నేను టక్ ఇచ్చాను. హాఫ్ ఇంచ్లో టక్ ఇస్తే మనకి ఏంటంటే ఈ లూజ్ అనేది మంచిగా వస్తుందని నేను ఆ విధంగా టక్ ఇచ్చాను. ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ చేసుకుంటూ క్లాత్ని ఈ లూజ్ దగ్గర మనము టక్స్ పెట్టుకునే దగ్గర మనకి ఏ విధంగా అయితే ఇలా 2 ఇంచ్ లెంత్లో ఈ విధంగా పెట్టుకొని హాఫ్ ఇంచ్ పైకి పాదం సూది లోపల దింపు పాదం లేపి విధంగా పైకి పెట్టుకున్న తర్వాత మనం అటు సైడ్ అనేది నిదానంగా 2 ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. సాగదీయకుండా నిదానంగా, సాగితే ముడతలు ముడతలు వస్తుందండి. ఈ విధంగా నిదానంగా
కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ అటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా లెఫ్ట్ సైడ్ కూడా అదే విధంగా కుట్టుకోవాలండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. డ్రెస్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.